మిత్రులకు నమస్కారం. నా పేరు విజయ్ షెట్కర్, సన్ ఆఫ్ చంద్రశేఖర్ షెట్కర్. మాకు సర్వే నంబర్ 23 జూకల్ శివార్లో 13 ఎకరాల 29 గుంటలు ఉంటుంది. దాంట్లో మా తాతగారు చనిపోయారు 2018లో. మా నాన్నల పేరు మీద చేసినారు. చేసిన తర్వాత మాకు 92లో ఎవరో ఇట్లా కావాలి, మాకు ఇట్లా స్థలం కావాలి, ఇట్లా ఫలానా సంస్థ గుడి ట్రస్టుకు మాకు కావాలి అని చెప్పి వాళ్ళు మా తాత కోరగా 600 గజాలు 4000 రూపాయలకు మాట్లాడుకొని బయానాకు అగ్రిమెంట్ చేసుకున్నారు. బయానా చేసుకున్న దాంట్లో 511 రూపాయలే ఇచ్చారు. మిగతా డబ్బులు వాళ్ళు ఇయ్యలేదు. ఇయ్యని పక్షాన మా తాత వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదు. చేసి ఇవ్వకపోగా వాళ్ళు ఏం చేశారు, అదే 92లో 2 నెలల వ్యవధిలో ROR proceeding 13B పెట్టి ROR చేసుకున్నారు, పట్టా పాస్బుక్ చేసుకున్నారు. ఏమని చేసుకున్నారు? అనువంశికమని చేసుకున్నారు. అంటే తాత ముత్తాత నుంచి సంక్రమించిందని చెప్పి చేసుకున్నారు. చేసుకొని ఫాల్స్ పాస్బుక్ చేసుకున్నారు. దానికి మేము జడ్జిమెంట్ కోసం కోర్టు కూడా వెళ్ళాము. కోర్టుకు వెళ్ళి 2004లో వీళ్ళతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా చేసుకున్నారు, కబ్జాదారులుగా ఎక్కించుకున్నారు. వేరే వాళ్ళతో కూడా పోయినప్పుడు టోటల్ సర్వే నెంబర్లో మాకు జడ్జిమెంట్ 2004లో వచ్చింది. పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డర్ డిగ్రీ అయింది, జడ్జిమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ దాని మీద ట్రాన్సాక్షన్ చేయడము, ధరణిలో మళ్ళీ వాళ్ళకి పాస్బుక్ రావడము, మళ్ళీ ట్రాన్సాక్షన్స్ చేయడము, భూభారతిలో దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడము, ఇట్లా క్రియేట్ చేసుకుంటా మాకు కేసులు పెడుతున్నారు మా మీద. వీళ్ళు ఏం చేశారు, గుడి అన్నారు ఫస్ట్. గుడి అని చెప్పి అన్య మతస్థులకు అమ్మారు. వాళ్ళు ఎవరి పేరు ఎవరు లాయక్ అని చెప్పి ముస్లిం అతని మీద అమ్మారు. దాని తర్వాత గైను శైలు మీద అమ్మారు. ఇట్లా ట్రాన్సాక్షన్ చేసుకుంటూ వాళ్ళు మా మీద బెదిరిస్తున్నారు. దీనికి సపోర్ట్గా కాంగ్రెస్ కౌన్సిలర్లు వివేకానంద్, ఇప్పుడు మా మీదకి వచ్చే వాళ్ళు ఎవరు అంటే చామకూరి విశ్వనాథ్ అలియా చామకూరి పాండు, వాళ్ళ తండ్రి చామకూరి విఠల్, వివేకానంద్ కౌన్సిలర్, వాళ్ళ మళ్ళా ఇంకా పలువురు కాంగ్రెస్ నాయకులు. పోలీస్ వ్యవస్థకి ఏం చేస్తున్నారు, నా మీద అట్రాసిటీ కేసు వేయడం జరిగింది, నా మీద అటెంప్ట్ మర్డర్ చేస్తారు అంట, ఎన్నో కేసులు పెడతారు, మాకు రోజు బెదిరిస్తున్నారు, మాకు భయభ్రాంతులను చేస్తున్నారు. మేము కలెక్టర్ దగ్గర కూడా పోయినాము, పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినాము. పోలీస్ వ్యవస్థ అయితే మాకైతే సపోర్ట్ చేస్తున్నట్టు మాకు అనిపించట్లేదు. ఎందుకనంటే వాళ్ళు అధికారంతో వాళ్ళకు ఒత్తిడి చేస్తున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలుస్తలేదు. పోలీసు వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అయిపోయింది అది. పోలీస్ స్టేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అయిపోయింది అది. ముఖ్య కార్యకర్తలు గైని శైలు, మా చామకూరి విశ్వనాథ్ అలియాస్ చామకూరి పాండు వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు.
నేను ఒక బీజేపీ కార్యకర్తను, మళ్ళీ నేను జిల్లా కౌన్సిల్ మెంబర్ను ఉన్నాను. నేను నాకే ఎట్లుంటే బీజేపీ పార్టీ అని పార్టీలో ఉన్నా అని చెప్పి నాకే నా మీద ఒత్తిడి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. నాకు మరి కామన్ మనుషులకు ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఇక్కడ ఏంది ఏం లేదా, గుడ్డిగా వెళ్ళిపోవడము. కాసరా పేపర్లో కూడా ఎక్కించారు, అన్నిట్లో ఎక్కించారు, అన్ని ఫ్రాడ్. 92లో వాళ్ళు భయాన్ని ఇవ్వడం అయితే 89లోనే కాసరాలు ఎక్కించారు. ఎట్లా ఎక్కించి ఈ ప్రూఫ్లన్నీ మీడియా మిత్రులకు నేను ఇస్తున్నాను. ప్రజావాణిలో కూడా పోతాను, అవసరమైతే కలెక్టర్ దగ్గరికి పోతాను, ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఇస్తాను, అవసరమైతే సీఎం revanth reedy దగ్గరకైనా పోతాను. నాకు న్యాయం జరిగేటట్టు చూడాలి. వీళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్లకు పాల్పడుతున్నారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వీళ్ళందరూ కలిసి కుంభకై వీళ్ళందరూ రావడం జరుగుతుంది. వచ్చి నా మీద అట్రాసిటీ చేయడము, మా వాళ్ళకి తిట్టడము, వాళ్ళే తిడుతున్నారు. మేము తిట్టలేదు, మేము ఆ రోజు అక్కడ లేని తెలియదు పోలీస్ వ్యవస్థ. మాకైతే చాలా చాలా అంటే చాలా బాధ పెడుతున్నారు. మాకు తగిన న్యాయం జరిగేదాకా నేనైతే ఎవరిని వదిలిపెట్టను. దీంట్లో నాకు పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయాలి. నేను కంపల్సరీ ఎవరి దగ్గరికైనా పోతా, అవసరమైతే సుప్రీంకోర్టు దాకైనా వెళ్తా, ఫైట్ చేస్తా. జై బీజేపీ, జై హింద్. ఇప్పుడు ఒక ప్రజావాణికి కూడా వెళ్తాము, అన్నీ వెళ్తాము. ఇప్పుడు మేమే కాదు, అంతలోపు మా తాత కూడా నేను అమ్మలేదు అని చెప్పి 2007లోనే ఎంఆర్ఓ గారికి వీళ్ళు లేఖ రాశారు. దీని రిసీవ్డ్ కాపీ ఉన్నది. ఇది ఎంఆర్ఓకి ఇచ్చారు. ఏమని, నేను అమ్మలేదు, నేను అమ్మకున్నా వాళ్ళు దొంగ పాస్బుక్ తీసుకున్నారు, ఫాల్స్ పాస్బుక్ తీసుకొని వాళ్ళు పాస్బుక్ క్రియేట్ చేసుకున్నారని చెప్పి మా తాతగారు కూడా రాసింది ఇది లెటర్. 2002 మళ్ళీ 2018లో కూడా, మళ్ళీ 2018లో కూడా ఇచ్చారు. ఎన్నిసార్లు ఇచ్చినా మాకు న్యాయం జరగటం లేదు. వాళ్ళు నాదే భూమి అని వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళారు. వాళ్ళ పాస్బుక్ మీద, దొంగ పాస్బుక్ మీద కోర్టుకు కూడా వెళ్ళారు. ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకునడం జరిగింది. ఇంజక్షన్ ఆర్డర్ కూడా క్యాన్సిలేషన్ చేయించాము. ఇది ఎప్పుడు చేయించాము? 2021లో చేయించాము. ఇంజక్షన్ ఆర్డర్ క్యాన్సిల్ అయినాక కూడా 2023లో.